ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవబలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. జూలై నెలలో మేషరాశి వారికి అత్యద్భుతమైనటువంటి యోగాలు కనపడుతున్నాయి. ఎంచేత అంటే లాభస్థానంలో రాహు యొక్క ప్రభావం ఉంటుంది. మిగిలిన గ్రహాల యొక్క ప్రభావం కూడా అనుకూలంగా ఉండడం ద్వారా అన్నింటా కార్యజయాన్ని పొందగలుగుతాం. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల్లో కాస్త మెరుగుదల ఉంటుంది. పాత బకాయిలు కాస్త వసూలు అవుతాయి. మన క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్ గా ఉంటాయి. అంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినా సంతానపరమైన విషయాలు, ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుచేత అంటే గురుడు తృతీయ స్థాన సంచారం కాబట్టి ఆ తృతీయ స్థాన సంచార గురుడు వలన మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవు. కాబట్టి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ మిగిలినటువంటి గ్రహాల్లో మనకి ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు విందు వినోదాల్లో మనం పాల్గొనేటట్టుగా చూస్తాడు.
మన యొక్క క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా చాలా కరెక్ట్గా ఉంటాయి. చతుర్థ బుధుడు కూడా ఇబ్బంది లేదు. లాభంలో ఉన్నటువంటి రాహు యొక్క అనుకూలత మన విశేషమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది. తద్వారా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు మనం తీసుకోవడం జరుగుతుంది. విద్యార్థులు గత నెల కంటే ఈ నెల అనుకూలంగా విద్యార్థులకు ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇచ్చేత తృతీయంలో ఉన్నాడు రవి. ఆ తృతీయంలో ఉన్నటువంటి రవి వల్ల ఆత్మవిశ్వాసం, దృఢమైన విశ్వాసంతో మనం ఖచ్చితంగా కార్యజయాన్ని మనం పొందగలం. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. నిరుద్యోగులకు స్వల్పమైన అవకాశాలు ఉంటాయి. అధికారుల యొక్క మెప్పు పొందుతారు. కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి. ప్రభుత్వ సంబంధమైన అనుమతులు ఈ రాశి వారికి లభిస్తాయి. వ్యాపారపరమైనట్టుగా ఎలక్ట్రానిక్స్ వారికి, షేర్స్ వారికి, IT రంగం వారికి వీరందరికీ కూడా చాలా అనుకూలంగా ఉన్నది. మనకి జూలై నెల ఈ మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు సూచిస్తున్నాయి. శని భగవానుడు ఆయన యొక్క ప్రభావం వ్యయంలో ఉన్న కారణం చేత శనివార నియమాలు పెట్టుకోవాలి. దానాల్లో తిలదానం చెయ్యాలి. అవకాశం ఉన్నప్పుడు కాలు యొక్క మట్టె, రెండవది నల్ల గుడ్డ, ఒక స్టీల్ గ్లాసు, ఇవి నువ్వులు ఓ చెంచాడు నువ్వులు తీసుకుని నల్ల గుడ్డలో కట్టి ప్రవహించే నదిలో శనివారం శనివార సమయంలో వేస్తే తప్పకుండా ఈ మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు సంభవిస్తాయి. చేత జూలై నెలలో దిగ్విజయంగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. విజయం మీ వెంట ఉంటుంది. మరి రంగుల్లో ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్ వాడండి. నెంబర్స్ లో నాలుగు, ఏడు, తొమ్మిది నంబర్లు ఎక్కువగా వాడుతూ ఉండండి. అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి సప్తమంలోనే గురుడు, షష్టంలో శుక్రుడు. అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వివాహాది శుభప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్ తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. దీని వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, షేర్స్, IT రంగం వారికి చేతి వృత్తి పని వారికి, మెడికల్ గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధాష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది. ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడతా ఉండడం, స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం, ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకపోయి మూడు సార్లు తిరగడం, ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి. అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు, కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు, మీరు ఇన్ టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ సాటర్న్ ప్రభావం వల్లనే కలుగుతాయి. మనం రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి. అంచేత మనం కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడం, అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం, గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి. ఇటువంటి తెలివి తక్కువ పనులు మాత్రం ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. రాంగ్ డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ గా ఉండాలి, విధి విహితంగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమీ ఉండదు. గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి. దానాల్లో తిలదానం చేయండి. వారాల్లో సోమవారం చేయండి. సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. తిలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. నల్లని వస్త్రం కూడా ఇవ్వండి. శని భగవానుడికి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. స్వస్తి.